అందరికంటే కూడా పేదరికంలో మగ్గే వాళ్ళు, అణిచివేతకు గురయ్యే వాళ్ళు, ఇప్పటికీ గ్రామాలలో ఊరికి విశేషినట్టుగా జీవించేటువంటి వాళ్ళు దళిత జాతి అని చెప్పి ముఖ్యమంత్రి గారు వాళ్ళ కోసం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దళితుల కోసం దళిత బంధు పథకాన్ని పిల్లల మరి అనే గ్రామంలో లాంచ్ చేయడం జరిగింది. హుజురాబాద్ నియోజకవర్గంలో దీన్ని ఎవరో అడ్డుకుంటున్నట్టుగా, నేను ఇస్తానంటే ఇవ్వకుండా ఆపుతున్నట్టుగా వారు అబద్ధాల మాటలు చెప్పి కాలం గడిపిండు. హుజురాబాద్ ఎన్నికల తర్వాత 4వ తారీఖు నాడే స్వయంగా ముఖ్యమంత్రి గారే వచ్చి కుర్చీ వేసుకొని కూర్చొని దళిత బంధు పథకాన్ని ఇంటింటికి అమలు చేస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ 26వ తారీఖు, 20వ తారీఖు అయింది, ఇప్పటి వరకు కూడా ఊసెత్తట్లేదు. ఇవాళ నేను డిమాండ్ చేస్తా ఉన్నా, హుజురాబాద్ నియోజకవర్గంలో ప్రతి ఇంటింటికి దళిత బంధు అమలుతో పాటుగా తెలంగాణ జిల్లాల్లోని తెలంగాణ పల్లెల్లో ఉన్నటువంటి ప్రతి దళిత కుటుంబానికి 15 లక్షల రూపాయల చొప్పున దళిత బంధు పథకాన్ని అమలు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. కేవలం బై ఎలక్షన్లలో ధర్మాన్ని పాతరేయడానికి, న్యాయాన్ని ఓడించడానికి, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడానికి దొంగ మాటలతో ప్రజలు మభ్యపెట్టే ప్రయత్నం చేసింది తప్ప, నిజంగా దళిత జాతి మీద కనుక విశ్వాసం ఉంటే, దళితుల బతుకుల్లో వెలుగు నింపాలనే తపన కనుక ఉంటే, మొత్తం దళిత జాతికి ప్రతి దళిత ఇంటికి 15 లక్షల రూపాయల చొప్పున అమలు చేయాలని, లేనట్లయితే తప్పకుండా కేసీఆర్ ఇంటి ముందు, ప్రగతి భవన్ ముందు దళిత జాతి చావుడప్పు కొట్టి హెచ్చరిక చేస్తా అని చెప్పి తెలియజేస్తారు. అంతేకాకుండా ముసలి వాళ్ళకైతే పెన్షన్లు గత 3 సంవత్సరాలు ఇవ్వట్లేదో, కేవలం బై ఎలక్షన్లో ఉప ఎన్నికల్లో మాత్రమే ఆ పెన్షన్లు ఇస్తా ఉన్నారు, మిగతా జాగాలలో ఎక్కిస్తలేరు. కాబట్టి ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో, ఎవరైతే పెన్షన్లకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా తక్షణమే పెన్షన్లు కొత్తవి శాంక్షన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ పెన్షన్ల విషయంలో కూడా దళిత రాష్ట్రం అని చెప్పేటువంటి ముఖ్యమంత్రి పెన్షన్లు కూడా ముసలి తల్లులకు ఇచ్చే పెన్షన్లు కావచ్చు, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఇచ్చే పెన్షన్లు కావచ్చు, లేదా విడోస్ కావచ్చు, వాళ్ళకి ఇచ్చే పెన్షన్లు ఏ మంత్కు ఆ మంత్ కాకుండా 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఇచ్చే పద్ధతి మంచిది కాదని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నా. 57 సంవత్సరం లోపున్న వాళ్ళకు, 57 సంవత్సరం నిండిన వాళ్ళకు.